ఉమ్మడి వరంగల్లో ఎమ్మెల్యే, మంత్రులు, కలెక్టర్లు ఆడవాళ్లే. ఆ 5 మంది మహిళలు ఎవరో తెలుసుకోనుందా? వరంగల్లో మహిళల రాజ్యం ఏర్పడింది. చాలా కాలంగా మహిళలు అనేక రంగాల్లో రాణిస్తూ తమ ఉనికిని చాటుకుంటున్నారు. సొసైటీలో ఆడవాళ్ళ అధికారం ఎందరో ఆడవాళ్ళకి స్ఫూర్తినిస్తుంది. ఇప్పుడు వరంగల్లో అలాంటి ఒక మహిళల రాజ్యం పలువురు దృష్టిని ఆకర్షిస్తుంది. అక్కడ పాలించే నేత, శాసించే అధికారి చాలామంది మహిళలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉమ్మడి జిల్లాకు చెందిన కొండా సురేఖ, seethakka అనబడే దనసరి అనసూయ మంత్రులుగా అధికారం చేపడితే, వరంగల్, హనుమకొండ, ములుగు జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, సిక్తా త్రిపాఠి జిల్లా కలెక్టర్ల హోదాలో మొన్న జరిగిన ఎన్నికలలో సమర్థవంతంగా పనిచేసి శభాష్ అనిపించుకున్నారు. 26 ఏళ్ల వయసులో ఎలక్షన్లో నిలబడి 30 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు మీద రాష్ట్రంలోనే అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన యశస్విని రెడ్డి పాలకుర్తి నియోజకవర్గంలో చరిత్ర సృష్టించారు. ఇందులో ములుగు ఎమ్మెల్యే seethakka కాంగ్రెస్లో మహిళా ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. రాజకీయాల్లో చేరడానికి ముందు 15 సంవత్సరాలకు పైగా మావోయిస్టుగా అజ్ఞాతవాసం గడిపారు. అటుపై జనజీవన స్రవంతిలో కలిసి ఇప్పుడు రాజకీయ నాయకులుగా ఎదిగిన తీరు నిజంగా ప్రశంసనీయం. అలాగే తాను ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో మంత్రి హోదాలో ఉన్నారు. అలాగే ప్రస్తుతం తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొండా సురేఖ 1965లో పుట్టి 1985లో ఎల్వి కళాశాల నుంచి బీకాం పూర్తి చేశారు. 1995లో కొండా సురేఖ మండల పరిషత్ సభ్యురాలుగా ఎన్నికయ్యారు. ఆపై ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటివరకు సాగిన ఆమె రాజకీయ ప్రస్థానం పలువురు స్త్రీలకు ఆదర్శం. వీరందరూ తమ తమ రంగాల్లో రాణిస్తూ పలువురు మహిళలకు స్ఫూర్తిగా నిలవడం నిజంగా అభినందనీయం.